హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే work from home survey, A P work from home jobs గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అంటే skilltest సిలబస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది సో డి రావడం జరిగిందనమాట. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుందనమాట. సో అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట ఫ్రీగా. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కౌశలం సర్వే ఈ యొక్క కౌశలం అంటే A P work from home job గురించి, A P Kaushalam work from home job syllabus గురించి సో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. అదైతే వచ్చేసింది. సో దీని గురించి సో తెలిసిన విషయం, మొన్న పదవ తారీఖున అయితే మనకు సచివాలయం దగ్గర ఈ ఇంటర్వ్యూ skilltest జరిగిందనమాట. సో జరిగిన విషయం అందరికీ తెలిసిందనమాట. అక్కడ ఎలాంటి skilltest జరిగింది, ఎగ్జామినేషన్ అలాగే సిలబస్ ఎలా జరిగింది. సో అక్కడైతే మనకి రిటర్న్ టెస్ట్, రిటర్న్ అండ్ అలాగే skilltest జరిగిందనమాట. సో దానికి సంబంధించిన సిలబస్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే కంప్లీట్గా అర్థమవుతే అవుతుందన్నమాట. సో ఈ యొక్క ఏపీ కౌశలం సిలబస్ ఎలా జరిగింది, మన సచివాలయంలో ఏమేం టెస్టులు పెట్టారు, దాని గురించి ఈ వీడియోలో అయితే చూద్దామన్నమాట. సో చాలామంది అంటున్నారు మా సచివాలయంలో ఎలాంటివి ఏం జరగలేదు అంటున్నారు. సో అవును, కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని సచివాలయాల్లో ఇంకా ఈ యొక్క skilltest అనేది జరగలేదన్నమాట. అందుకే సర్వే పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా skilltest పెట్ట పెట్ట పెట్టకపోవడానికి కారణం అదే అనమాట. అందుకే ఇంకా సర్వే చేసుకోవడానికి లాస్ట్ డేట్ కూడా ఇవ్వలేదన్నమాట. ఇప్పటికీ కూడా సర్వే అనేది మీ మొబైల్లోనే అవ్వచ్చు, మీరు రిజిస్టర్ అవ్వచ్చు, లేదంటే సచివాలయంకి అయితే వెళ్ళి వెల్ వెళ్ళైనా అవ్వచ్చు అనమాట. రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేదంటే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అయినా మీరు మీ యొక్క మొబైల్లో చేసుకోవచ్చు అనమాట. దీని యొక్క skilltest ముందుగా వచ్చేసి దీని యొక్క skilltest యొక్క సిలబస్ అయితే చూద్దాం అనమాట. సో ముందు వచ్చేసరికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఉంటుందన్నమాట. మనకు జస్ట్ ఇందులో మనకు గ్రామర్ పాయింట్స్ ఉంటాయి. సో అందులో మనకు త్రీ క్వశ్చన్స్ మాత్రమే ఇస్తాడనమాట. ఆ త్రీ క్వశ్చన్స్కి మనకి థర్టీ మార్క్స్ ఉంటుందన్నమాట. అలాగే వన్ అవర్ టైం ఉంటుందన్నమాట. అంటే సిక్స్టీ మినిట్స్ మనకు ఈ యొక్క టైం అనేది టైం కూడా పక్కనే ప్లే అవుతూ ఉంటుంది. అలాగే క్వశ్చన్ కూడా క్వశ్చన్స్ కూడా ఉంటాయి. థర్టీ క్వశ్చన్స్, ఈచ్ క్వశ్చన్స్కి వన్ వన్ మార్క్ చొప్పున ముప్పై మార్కులు అయితే ఉంటాయన్నమాట, ఉంటుందన్నమాట. థర్టీ మార్క్స్కి అయితే థర్టీ మార్క్స్కి అలా ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క థర్టీ క్వశ్చన్స్కి ప్రతి క్వశ్చన్స్కి కూడా థర్టీ సెకండ్స్ ఆడియో క్లిప్ కూడా ఉంటుంది. అంటే మాకు చదవడం రాదు, మాకు ఇంగ్లీష్లో టెస్ట్ రాదు, మీకు అక్కడ ఇంగ్లీష్ ఉంటుంది. అలాగే తెలుగు అంటే ఫర్ సపోజ్ మనకు what is your name, అలాగే కింద తెలుగులో కూడా ఇస్తాడనమాట, మీ యొక్క పేరేంటి అని. అలా మనకు ఇంగ్లీష్ అండ్ తెలుగు కూడా ఉంటాయన్నమాట.
సో ఇక్కడ చాలామంది కమెంట్ చేసేది ఏంటంటే ఇంగ్లీష్ అయితే మాకు ఇంగ్లీష్లో రాదు, తెలుగులో ఉంటుందా skilltest అంటున్నారు. రెండింటిలో మనకు రెండు లాంగ్వేజెస్లో మనకు skilltest అనేది ఉంటుందన్నమాట. సో దానికి కూడా మనం చదవడానికి కూడా కష్టపడకుండా థర్టీ సెకండ్స్ ఆడియో క్లిప్ అయితే ప్లే అవుతూ ఉంటుందన్నమాట. సో సో దీనికి రిటర్న్ టెస్ట్ ఉండొచ్చు, లేదంటే మనం మైక్ ద్వారా మాట్లాడి ఆన్సర్ అయినా ఇవ్వాలన్నమాట. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక టెక్నికల్ అసెస్మెంట్ వచ్చేసరికి మనకు మొత్తం కూడా త్రీ త్రీ సెక్షన్స్ ఉంటాయన్నమాట. అందులో వచ్చేసరికి సో ఆల్రెడీ ఇప్పటికీ మనకు టోటల్ త్రీ సెక్షన్స్ అనమాట. ఈ త్రీ సెక్షన్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ యాప్టిట్యూడ్ అనమాట. సో ఇక రీజనింగ్కి సంబంధించి సింపుల్ సింపుల్ ట్రిక్స్ అయితే నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఏపీ కౌశలం మన సచివాలయంలో జరిగిన skilltest సిలబస్ ప్రకారం నేను ఒక వీడియో అయితే పెడతా అనమాట పెడతా అనమాట మీకు ఎటువంటి టెన్షన్ ఉండదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంగ్లీష్లో త్రీ క్వశ్చన్స్ అంటే గ్రామర్ పాయింట్ ఉండొచ్చు, ఎటువంటి క్వశ్చన్స్ ఉంటాయి, అలా ఎలా అడుగుతాడన్న దానిపై నెక్స్ట్ యాప్టిట్యూడ్ అంటున్నారు. సో కదా దీనిపై క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అని మొత్తం కూడా నేను ఇక్కడ ఇచ్చిన సిలబస్ ప్రకారం ఒక వీడియో చేసి త్వరలోనే మీకు సో పెడతా అనమాట. ఆ లోపల మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి సైకోమెట్రిక్ అనమాట. నెక్స్ట్ టెక్నికల్. సో టెక్నికల్కి సంబంధించి అంటే సెక్రటరీ బ్యాక్గ్రౌండ్ ఆధారంగా ఉంటుందన్నమాట. అంటే ఏమన్నా కంపెనీస్ గురించి తెలుసా, అలా జనరల్ నాలెడ్జ్కి సంబంధించి చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. అంటే అండ్ చాలామంది అంటున్నారు కంప్యూటర్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటాయా అంటున్నారు. పక్కా ఉంటాయన్నమాట. సో ఎందుకు ఎందుకు ఉంటాయి కంప్యూటర్ నాలెడ్జ్ క్వశ్చన్స్? మేము చదివింది tenth to tenth to P G వరకు చదివాం కదా, దీని ప్రకారమే ఎగ్జామ్ ఉంటుందా? అవునండి. సో దాన్ని బేస్ పైనే మీకు కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే జనరల్ నాలెడ్జ్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి సిలబస్ మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే యాప్టిట్యూడ్ ఇలా టెక్నికల్కి సంబంధించినవి ఉంటాయి కదా. సో అలాగే కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఎందుకంటారా? So work from home job అంటే అసలు ఏంటి ఏంటి సో ఇంట్లో ఉండి మనం వర్క్ అనేది పూర్తి చేయాలన్నమాట. అంటే వర్క్ ఎలా చేస్తాం మనం? కంప్యూటర్ are లేదంటే ల్యాప్టాప్ ద్వారా కదా మనం యొక్క కం వర్క్ని కంప్లీట్ చేసేది. సో అందుకే మనకు కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి క్వశ్చన్స్ కూడా అడుగుతాడనమాట. ఓకే, మనకు కంప్యూటర్ మీద అస్సలు నాలెడ్జ్ లేదు, కంప్యూటర్ మీద మనకు అస్సలు నాలెడ్జ్ లేదు అనుకునే వాళ్ళు ఇంకా టైం అయితే ఉందని అస్సలు భయపడొద్దు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మీరు చక్కగా టైపింగ్ అది కొంచెం నేర్చుకుంటే సరిపోతుందన్నమాట. సో ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో ఎలా ఆపరేట్ చేయాలో సో అన్నీ కూడా మీరు సో అవుట్ తెలుసుకుంటే సరిపోతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్పై ఒక కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. అలాగే జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన అలాగే సో ఇలా యాప్టిట్యూడ్కి సంబంధించి అన్నిటి సో అన్నిటిపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది పెంచుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇంకా చాలామంది అంటున్నారు ఇప్పటికీ మాకు కాల్స్ are mails రాలేదు ఈ కదా, సో ఇంకా ఎప్పుడు ఉంటుంది skilltest ఉంటుందా ఉండదా, అసలు వర్క్స్ ఇస్తారా ఇవ్వరా, జాబ్స్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి, అసలు శాలరీస్ ఎంత ఉంటుంది. So first of all survey నుంచి మనకి ఇప్పుడు skilltest వరకు వచ్చిందంటే ఈ skilltest తర్వాత మనకు జాబ్స్ ఇస్తారనే కదా. ఈ యొక్క స్కిల్ టెస్ట్కి కంప్లీట్ అయ్యాక మనకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సర్వే సర్వే అంటున్నారు. సో ఆ సర్వే కంప్లీట్ అయిపోయింది, మనకు ఇంకా సిలబస్ దగ్గరికి వచ్చేసారు, skilltest అంటున్నారు కాబట్టి త్వరలోనే జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు మా ఇచ్చిన మాట ప్రకారం మనకు ఖచ్చితంగా జాబ్స్ అయితే వస్తాయన్నమాట. సో చాలామంది అంటున్నారు ఈ జాబ్స్ వచ్చాయిలే ఇంకా రావు అంటున్నారు. మీరు ఒకటి ఆలోచించండి, work from home survey కా నుంచి మనకు ఇప్పుడు సచివాలయంలో skilltest training ఇవన్నీ జరిగే వరకు వచ్చినాయంటే, సో ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సర్వే పూర్తయిన వాళ్ళకు ఈ skilltest ఉంటుంది. అలాగే సిలబస్ కూడా మనకు సో తెలిసిందే, అంటే మొన్న సచివాలయంలో జరిగిన skilltest ప్రకారం ఆ సిలబస్ ఏంటన్నది మనకు కొంచెం తెలిసింది కాబట్టి దానిపై ఇప్పుడు కాన్సన్ట్రేషన్ పెడదాం. అండ్ శాలరీ ఎంత ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు ఫర్ సపోజ్ నాను మెయిన్ వచ్చేసరికి మీ యొక్క స్కిల్ని బట్టి, అంటే నువ్వు ఫర్ సపోజ్ మీరు నువ్వు పీజీ చదివినా నేను పీజీ చదివినా అనుకోండి, సో మన ఇద్దరికి ఒకే స్కిల్ ఉండదు కదా. సో ఎవరి స్కిల్ని బట్టి వాళ్ళ కంపెనీలో వర్క్ మనం ఎలా చేస్తామో దానిపైన శాలరీ డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. సో మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, అంటే సో అప్పుడే skilltest పెడుతున్నారు కాబట్టి త్వరలోనే జాబ్స్ వస్తాయి. అండ్ ఈ యాప్టిట్యూడ్ ఈ సిలబస్ గురించి మాత్రం ఎవరు కూడా టెన్షన్ అయితే పడొద్దు అనమాట. మీకు అర్థమయ్యేలాగా సో సింపుల్ సింపుల్గా ట్రిక్స్ని యూస్ చేస్తూ మీకు చక్కగా ఈ యొక్క సిలబస్ గురించి డీటెయిల్స్ అన్నీ అయితే చెప్తూ ఉంటానన్నమాట. అండ్ ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళు మీ మొబైల్లోనే రిజిస్టర్ అయితే అవ్వచ్చు అనమాట. నేను ఇప్పటికీ చాలాసార్లు అయితే చెప్పాను ఎందుకు ఎందుకంటే ఇప్పటికీ కూడా సర్వే అన్నది పూర్తయింది సర్వే అనేది పూర్తయిందని ఇంకా రిమైనింగ్ ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా ఇంకా సర్వే పూర్తి కాని వాళ్ళు అయితే ఉన్నారనమాట. అంటే ఇందులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉండొచ్చు అండ్ not interested అన్న వాళ్ళు కూడా ఉండొచ్చు అనమాట. సో రిమైనింగ్ ఇంకా నిరుద్యోగులు అలాగే జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి. ఈ యొక్క work from home jobs అంటే ఏముంటాయిలే, శాలరీ తక్కువ ఉంటుంది సో అని మాత్రం అసలు అనుకోవద్దు. ఇది ఇది వచ్చేసరికి మొన్న సచివాలయంలో జరిగిన సిలబస్ అనమాట. ఈ సిలబస్పై క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు అనేది నేను త్వరలోనే అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. అండ్ ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా ఈ సో ఇబ్బంది అయితే పడద్దు, మనకు తెలుగులో కూడా ఉంటుంది ఉంటుంది అంటే ఇంగ్లీష్ అండ్ తెలుగు ఉంటుంది అన్నాను కదా అన్నాను కదా ఎవరు కూడా ఇబ్బంది అయితే పడొద్దు. మీరు చేయవలసింది ఒకటే, వీటిపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ అన్నది పెంచుకోండి. ఈ ఇది వచ్చేసరికి మనకు డైరెక్ట్గా ఓరల్గా అడిగేయచ్చు, అంటే క్వశ్చన్ అడిగి ఆన్సర్ అనేది చెప్పమనొచ్చు, లేదా లేదనుకుంటే రిటర్న్ టెస్ట్ అయినా రన్ జరగవచ్చు అనమాట. ఈ రెండింట్లో ఏదో ఒకటి రెండింట్లో ఏదో ఒకటి సో రెండింట్లో ఏదో ఒకటి కదా అని ఏదో ఒక దానిపై కాదు, రెండింటి మీద కూడా రిటర్న్ ఇచ్చినా మనం రాసేలా ఉండాలి, అలాగే ఓరల్ అడిగినా మనం చెప్పేలాగా ఉండాల్సి ఉంటుందన్నమాట. కంప్లీట్ చేసే విధంగా ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇచ్చిన సిలబస్తో పాటు మీ యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించిన టాపిక్స్పై ఒకసారి రివైజ్ అయితే చేసుకోండి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి కూడా కొన్ని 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 క్వశ్చన్స్ ఏముందిలే skilltest పెట్టేటప్పుడు skilltest డేట్ ఇస్తాడు కదా అప్పుడు ప్రాక్టీస్ అవ్వచ్చులే అనుకుంటే మాత్రం అవ్వదు. సో ఇవన్నీ ఇన్ఫర్మేషన్స్ వస్తున్నాయంటే మనకి skilltest డేట్ అనేది టూ త్రీ డేస్ ముందు మాత్రమే ఇస్తాడనమాట. అంటే సో ఈరోజు పదిహేను పదిహేను కదా, సో అంటే ఇరవైన skilltest ఉంటుంది అలాగనమాట అయితే వచ్చేస్తుంది. ఎక్కువ టైం ఇవ్వడనమాట. సో డేట్ ఇచ్చాడంటే మనకు ఒక టూ టూ త్రీ డేస్లో ఎగ్జామ్ ఉండే skilltest ఉండేలాగా ఉంటుంది. అందుకే ఇప్పటి నుంచే మీరు ప్రాక్టీస్ అయితే అవ్వండి, అవ్వడం మంచిదన్నమాట. సో ఇది వచ్చేసి ఈ యొక్క కౌశలం సర్వే జాబ్కి సంబంధించిన సిలబస్ అనమాట, skilltest సిలబస్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, thanks for watching.